వైసీపీ వీర విధేయుడు వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ మోసాలు ఒక్కొక్కటిగా వెలుగులోకి వస్తున్నాయి. తన రియల్ ఎస్టేట్ కంపెనీలో వాటా ఇస్తారని దగ్గరి బంధువు గాజుల మహేష్ నుంచి నగదు తీసుకుని ఇవ్వకపోవటంపై విజయవాడ పటమట పోలీసులు మరో కేసు నమోదు చేశారు. గాజుల మహేష్ పై దాడి కేసులో దాసరి కిరణ్తో పాటు మరో ఐదుగురు నిందితులను అరెస్ట్ చేశారు.
వ్యూహం సినిమా నిర్మాత దాసరి కిరణ్ తన రియల్ ఎస్టేట్ సంస్థలో వాటా ఇస్తానని గాజుల మహేష్ నుంచి డబ్బులు తీసుకుని ఇవ్వకుండా మోసం చేసిన తీరుపై బాధితుడు ఇచ్చిన ఫిర్యాదుతో విజయవాడ పటమట స్టేషన్లో కేసు నమోదైంది. ఇచ్చిన అప్పును తీర్చమని అడిగేందుకు విజయవాడలోని కిరణ్ కార్యాలయానికి వెళ్లిన మహేష్ దంపతులపై తన అనుచరులతో దాడి చేయించిన ఘటనపై పద్దెనిమిదవ తేదీన కేసు నమోదు చేశారు. ఈ కేసులో నిందితుడు కిరణ్ ను హైదరాబాద్ లో విజయవాడ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కిరణ్ తో పాటు అతని అనుచరులు నాగతేజ, దుర్గాప్రసాద్, గౌతమ్, సాయి చైతన్యలను అరెస్టు చేశారు. వీరిని గురువారం నాలుగవ ఏసీఏఎం యు రామ్మోహన్ ముందు హాజరుపరిచారు. ఈ కేసులో హత్యాయత్నం సెక్షన్ వర్తించదంటూ మెజిస్ట్రేట్ వారి రిమాండ్ను తిరస్కరించారు. నిందితులకు ఫార్టీ వన్ ఏ నోటీసులు ఇవ్వాలని పోలీసులను ఆదేశించారు. గాజుల మహేష్ కు నిందితుడు కిరణ్ కుమార్ వరుసకు బావ అవుతాడు. అతనికి సంబంధించిన రియల్ ఎస్టేట్ సంస్థలు ఆనంద నిలయం డెవలపర్స్, చైతన్య కిరణ్ హౌసింగ్ కంపెనీల్లో పది శాతం వాటా ఇస్తానని నమ్మించారు. కిరణ్ బెంజ్ సర్కిల్ సమీపంలోని మాతా టవర్స్ లోని ఐదో అంతస్తులో రెండు రియల్ ఎస్టేట్ సంస్థల కార్యాలయాలు నడుపుతున్నారు. దీంతో మహేష్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు విడతల వారీగా ఆనంద నిలయం కంపెనీతో పాటు కిరణ్ బ్యాంకు ఖాతాలకు రెండున్నర కోట్ల నగదు బదిలీ చేశారు. ఈ సొమ్మును కిరణ్ రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెట్టుబడి పెట్టకుండా వ్యూహం సినిమా నిర్మాణానికి ఖర్చు చేశారు. ఈ పెట్టుబడిలో అసలు కానీ వాటా కానీ ఇవ్వలేదు. దీనిపై కిరణ్ ను అడిగితే సరిగ్గా సమాధానం చెప్పకుండా తప్పించుకుంటున్నారు. దీంతో పటమట పోలీస్ స్టేషన్లో మహేష్ ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు. మహేష్ పెట్టుబడి సొమ్మును కిరణ్ రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో తీసిన వ్యూహం సినిమా కోసం వెచ్చించినందున ఆర్థిక లావాదేవీలను పరిశీలిస్తున్నారు. మహేష్ తన స్నేహితుల ఖాతాల నుంచి డబ్బును బదిలీ చేశారు. ఈ ఖాతాలను పోలీసులు వడపోస్తున్నారు. రియల్ ఎస్టేట్ కంపెనీ కిరణ్ ఖాతాల నుంచి ఎక్కడికి నగదు వెళ్లింది అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. వ్యూహం సినిమా పెట్టుబడిలో కిరణ్ సొంత నగదు పెద్దగా లేదని భావిస్తున్నారు. ఇలా పలువురి వద్ద నగదు తీసుకుని ఆ సొమ్మును సినిమా నిర్మాణానికి మళ్లించినట్లు తేలిందే. వైసీపీ హయాంలో చక్రం తిప్పిన కీలక నేత కుమారుడి సినిమా నిర్మాణానికి నిధులు సమకూర్చినట్లుగా భావిస్తున్నారు. ఈ లావాదేవీల చిక్కుముళ్లు వీడితే వైసీపీ నేతల పాత్ర గురించి వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది.